మనలో చాలా మంది ఆరోగ్యం, అందం కోసం వ్యాయామం మొదలు పెడతాం. రెండు వారాల పాటు ఉత్సాహంగా చేస్తాం. కానీ ఆ తర్వాత చాలా బలహీనంగా అనిపిస్తుంది. కళ్ళు తిరుగుతుంటాయి, ముఖమంతా పీకిపోతుంది. ఎందుకిలా? దీన్నే లో ఎనర్జీ అవైలబిలిటీ అంటారు నిపుణులు. అంటే వ్యాయామానికి తగ్గట్టు ఆహారం తీసుకోకపోవడం వల్ల శరీరంలోని శక్తి నశించిపోతుందన్నమాట. అమ్మాయిలు ఇది మరీ ఎక్కువగా ఉంటుందని న్యూజిలాండ్లో నిర్వహించిన తాజా అధ్యయనంలో తెలిసింది. క్రమం తప్పకుండా వ్యాయామాలు చేసేవారిలో కనీసం నలభై శాతం మందిలో ఈ సమస్య కనిపిస్తుందట. వ్యాయామానికి ముందు సరిగ్గా తినకపోవడం, ఒంట్లో నిస్సత్తువుగా ఉన్నప్పుడు వ్యాయామం చేయడం, కఠినమైన వ్యాయామం చేశాక కూడా గంటపాటు ఏదీ తీసుకోకపోవడం వంటివన్నీ ఈ సమస్యకు కారణాలవుతాయట. ఇది కేవలం నిస్సత్తువే కాదు, దీర్ఘకాలంలో ఋతుక్రమంలో ఎముకలు గుల్లబారడంతో పాటు కొవ్వు శాతంలో అవాంఛనీయ హెచ్చుతగ్గులకి దారితీస్తుందట. కాబట్టి వ్యాయామం తర్వాత తప్పకుండా మాంసకృతులు అందించే గుడ్లు, మొలకెత్తిన గింజలు తీసుకోవాలని ఈ అధ్యయనం సూచిస్తోంది.